ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి వేడుకలు. రెడ్డి సంక్షేమ సేవా సంఘ ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నూతన విగ్రహం ఏర్పాటు. పొదిలిలో దివంగత మాజీ శాసనసభ్యులు సోనికొమ్ము పిచ్చిరెడ్డి విగ్రహ శంకుస్థాపన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న అన్నా వెంకట రాంబాబు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో వర్గ పోరు. ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న బీసీ నాయకులు. గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీలో చేరుతున్న అధికార పక్షం నేతలు. ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన 50 వైసీపీ కుటుంబాలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా రెడ్డి సంక్షేమ సేవా సంఘ వారి ఆధ్వర్యంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భారతదేశం స్వాతంత్ర్యం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వారిపై దండయాత్ర చేసి వీరమరణం పొందిన ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు రెడ్డివారి ముద్దుబిడ్డ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణ కన్నుల పండగ జరిగింది. మార్కాపురం నియోజకవర్గ గుంటక సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి రెడ్డి బంధువుకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీ ఐఏసీ జంకే వెంకటరెడ్డి, టీడీపీ నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డి, మాజీ market yard chairman Guntaka Subbareddy, Markapuram ward councillor Reddy సంఘం సభ్యులు చేతుల మీదుగా నూతనంగా ఏర్పాటు చేసిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జంక్షన్ బోర్డును రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని పెద్ద బస్టాండ్ సెంటర్లో ఉన్న దివంగత మాజీ శాసనసభ్యులు సోనికొమ్ము పిచ్చిరెడ్డి విగ్రహ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు పాల్గొన్నారు. టెంకాయ కొట్టి భూమి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత మాజీ శాసనసభ్యులు సోనికొమ్ము పిచ్చిరెడ్డి చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనిదని, ఆయన ఆశయ సాధనలు ఎప్పటికీ ఇలానే కొనసాగుతాయని అన్నారు. ప్రజలకు ఎన్నో సేవలు చేశారన్నారు. ఆ వ్యక్తిత్వం చాలా గొప్పదని, అలాంటి ఆయన విగ్రహ భూమి పూజలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త శాసనసభ్యులు అన్నా రాంబాబు తెలిపారు. భూమి పూజకు ముందు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కంభం మాజీ శాసనసభ్యులు ఉడుమల శ్రీనివాసరెడ్డి, పిచ్చిరెడ్డి తనయుడు సోనికొమ్ము శ్రీనివాసరెడ్డి, వైసీపీ నాయకులు నూర్జహాన్, చెన్నారెడ్డి, వాకా వెంకటారెడ్డి, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ సానికొమ్ము పిచ్చిరెడ్డి గారి కుమారుడు సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ నమస్కారాలు. ఈరోజు దివంగత డాక్టర్ సానికొమ్ము పిచ్చిరెడ్డి గారి యొక్క విగ్రహము స్థాపించేదానికోసం భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఇది మంచి కార్యక్రమము. ఆయన ఈ ప్రాంత ప్రజలకు అటు వృత్తిరీత్యానే కాకుండా రాజకీయ పరంగా కూడా ఎన్నో సేవలు అందించి ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క జ్ఞాపకం కోసం వారి విగ్రహం చూసి ఇంకా కొందరు ఇన్స్పైర్ట్ అయి సమాజానికి సేవ చేసేదానికోసం ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ కార్యక్రమంలో మేమందరం భాగస్వాములైనందుకు చాలా సంతోషం.
ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు మీద విమర్శల పర్వం కొనసాగుతుంది. ఎర్రగొండపాలెం నియోజకవర్గ మెజారిటీ బీసీ నాయకులు విలేకరుల సమావేశం పెట్టి మరీ ఎరిక్షన్ బాబు మీద గట్టిగానే కామెంట్ చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రెండవ గ్రూపునకు చెందిన పెద్దన్న యాదవ్, మేకల బాదరయ్య యాదవ్, పాపయ్య యాదవ్లతో పాటు మెజారిటీ బీసీ నాయకులు స్థానిక మన్నె రవీంద్ర ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ధ్వజమెత్తారు. ఎరిక్షన్ బాబు ఇన్ఛార్జిగా వచ్చిన దగ్గర నుంచి అందరికీ కలుపుకుని పోకుండా నియంత ధోరణితో అతనిని ప్రవర్తన సాగుతుందని ఆరోపించారు. ఇన్ఛార్జిగా వచ్చిన దగ్గర నుంచి పార్టీ పిలుపులో భాగంగా నిర్వహించే కార్యక్రమాలు తూతూ మంత్రంగా నిర్వహిస్తున్నారని, ఇటీవలే బీసీ సదస్సు అని పెట్టి బీసీలు లేకుండానే పార్టీ నాయకులతో కార్యక్రమాన్ని మమా అనిపించాడని విమర్శలకు దిగారు. మంత్రి ఆదిమూలపు సురేష్తో కుమ్మక్కు రాజకీయాలు నడిపిన గనుడని, వాస్తవంగా ఎరిక్షన్ బాబు ఎమ్మెల్యేకు ఎక్కువ, సర్పంచ్ తక్కువ అని అన్నారు. ఇన్ఛార్జి పదవి అనేది మర్చిపోయి ఎమ్మెల్యే అయినట్లుగా భావించే ఇలాంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి అవసరం లేదని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జికు వ్యతిరేకంగా నియోజకవర్గం నుంచి చాలా మంది బీసీ నాయకులు కదలి వచ్చారు. వారితో పాటు ప్రముఖ వైద్యులు మన్నె రవీంద్ర, రాష్ట్ర మైనారిటీ విభాగపు ప్రధాన కార్యదర్శి షేక్ జిలానీ, రాష్ట్ర బీసీ నేత పాపయ్య, షేక్ గఫూ, కనకారావు పాల్గొన్నారు.
84 నుంచి తెలుగుదేశం పార్టీలో నేను కార్యకర్తగా కొనసాగుతున్నాను. ముఖ్యంగా ప్రజెంట్ ఏంటంటే ఈ ఎరిక్షన్ బాబు వచ్చిన తర్వాత ప్రతి ఊర్లో కూడా రెండు గ్రూపులు, ప్రతి ఊరు రెండు గ్రూపులు. ఎక్కడ కూడా అసలు గ్రూపులు అనేది దేంట్లో ఉండాలా? అధికార పార్టీలో గ్రూపులు ఉంటాయి, కానీ ప్రతిపక్షంలో గ్రూపులు ఉన్నాయి. మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రతిపక్షంలో గ్రూపులు అని అంటే దానికి కారణం ఎవరు? కేవలం ఎరిక్షన్ బాబు. ఈ గ్రూపులన్నీ కూడా ఎరిక్షన్ బాబు వచ్చిన తర్వాతనే గ్రూపులు. ఏం లేదు, మొన్న పుల్లల చెరువు బీసీ మీటింగ్ జరిగింది కదా, కానీ బీసీ మీటింగ్లో బీసీలలో ఎవరు లేరాడ, మొత్తం ఓసీలే కూర్చొని ఉన్నారు. ముందు కుర్చీలు, ముందు వరుసలో మొత్తం ఓసీలు, వెనక కుర్చీలలో బీసీలు. కానీ ఈ ఓసీలలో కూడా ఓసీలతో బీసీలు ఎవరు మాట్లాడింది లేదే, ఒకరిద్దరు మాట్లాడారు. ఈ ఓసీలను మాట్లాడించి ఈ రవీంద్ర గ్రూపు ఆ గ్రూపు ఈ గ్రూప్ అని చెప్పి రవీంద్ర గ్రూప్ వాళ్ళని తిట్టించిండు. తిట్టించి ఆయన స్టేజ్ మీదనే ఉన్నాడు. ఎరిక్షన్ బాబు స్టేజ్ మీద ఉండి కాళ్ళు ఊపుకుంటూ నవ్వుకుంటా ఉన్నాడు. కానీ ఈ తిట్టే వాళ్ళను వారించాల్సింది పోయి ఆయన పక్కపక్క నవ్వుకుంటూ ఆనందం పొందిండు. అది కరెక్టేనా? అది కరెక్ట్ కాదు. అదొకటి. తర్వాత వచ్చేసి నీకు ఏ కాడికి నలుగురిని అందరినీ కలుపుకుపోయి మనం పోటీ చేసి గెలుద్దామనే ఉద్దేశం అతనికి లేదు. ఎట్లానంటే ఏ కాడికి జగన్ మీద వ్యతిరేకతతోటి నాకు ఓట్లు వస్తాయి, నాకు ఓట్లు వేస్తారనే తప్ప అందరినీ కలుపుకుపోయి మనం గెలవాలనే ఉద్దేశం అతనికి అస్సలు లేదు. ఎట్టనైనా ఓట్లు మనకు పడతాయనే ఉద్దేశంతోనే ఉన్నాడు. దానికి తోడు ఎక్కడైనా ప్రజా సమస్యల మీద ఎక్కడైనా వచ్చి నువ్వు ఒక కార్యక్రమం చేపట్టినవా, ఒక ధర్నా కార్యక్రమం చేసినవా, ఇన్ని ఊళ్ళో ఒక రోడ్లు రైతు సమస్యల మీద ఏ రోజైనా ఒక్క రోజైనా మాట్లాడిండా? రైతు సమస్యల మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ మినిస్టర్ని ఒక్కరోజైనా విమర్శించిండా? ఒక్కరోజు కూడా మినిస్టర్ని విమర్శించలే. ఎందుకు? ఇప్పుడు నీ చుట్టూ ఉన్నారు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు మొత్తం ఇదివరకు రవీంద్ర డాక్టర్.
జగన్ రెడ్డి పాలనలో ప్రజలు విసిగిపోయారని, ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందామని సిద్ధంగా ఉన్నారని టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సభ్యుడితో పాటు 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న జగన్ రెడ్డి అరాచక పాలనను ఖండిస్తూ బెస్తవారిపేట మండలం జేబీకేపురం గ్రామ మాజీ సర్పంచ్ చెట్లం రామకోటయ్య మరియు అర్ధవీడు మండలం మాగటూరు తాండా గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు బాలవర్తి నాయక్ వారి అనుచరులతో సహా వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన మాగుటూరు తాండా గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కేపీ నాగార్జునరెడ్డిని 2024 ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని దద్దవాడ సర్పంచ్ రమణయ్య, ఎంపీటీసీ నాగమ్మ ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని దద్దవాడ పంచాయతీ కంకరవానపల్లె గ్రామంలో గ్రామ సర్పంచ్ రమణయ్య మరియు ఎంపీటీసీ దూదేకుల నాగమ్మ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తిరిగి కేపీ నాగార్జునారెడ్డిని మద్దతు తెలియజేశారు. భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామంలో ప్రజలను కోరారు. కేపీ నాగార్జునారెడ్డి మనసున్న మంచి వ్యక్తి అని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రెసిడెంట్ గోలమారి సత్యనారాయణరెడ్డి, గుంటక వెంకటేశ్వరరెడ్డి, రావి శ్రీకాంత్ రెడ్డి, కొమ్మసాన శ్రీనివాసరెడ్డి, మారంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కుందూరు మల్లారెడ్డి పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించే సాధనలే వాలంటీర్లని ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడులోని వాసవి కళ్యాణ మండపంలో గురువారం దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సారథ్యంలో నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుటకు గత 5 సంవత్సరాలుగా వాలంటీర్లు చేస్తున్న సేవలు మరువరానివని అన్నారు. దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న వాలంటీర్లను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ సత్కరిస్తుందని సీఎం జగన్మోహన్ రెడ్డి వారికి ప్రత్యేకమైనటువంటి గౌరవ పురస్కార అవార్డులను ప్రకటించారని మండలంలోని 5 వాలంటీర్లను అవార్డులు ఇచ్చి సత్కరించారు. అలాగే కురిచేడు ప్రాథమిక వైద్య కేంద్రంలో నిర్మించిన ల్యాబ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బూచేపల్లి నందినమ్మ, ఎంపీడీఓ సీతారామయ్య, వైద్యాధికారి doctor P Praveen Kumar, ZPTC N Nagireddy, JCS Kannina Subbareddy తదితర వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు. శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కొమరోలులోని త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించినట్లు ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మరియు గోపానపల్లె గ్రామాల మధ్యలో వెలిసిన శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టను ఘనంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసులరెడ్డి దంపతులు, కార్యనిర్వహణ అధ్యక్షుడు పోలేపల్లి సుధాకర్ దంపతులు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహానికి విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం హోమగుండం ఏర్పాటు చేసి విగ్రహ ప్రదాతలు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారికి ఆలయ పూజారులు యంత్ర పూజా కార్యక్రమాలు, బలి ప్రతిష్ఠ పూజలు, శాంతి పూజలు, పూర్ణాహుతి పూజలు లాంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాన్ని నిలబెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు. అనంతరం స్వామివారికి అలంకరణ చేయగా మహిళా భక్తులు విశేష సంఖ్యలో పూజలు నిర్వహించారు. మండలంలోని మహిళలు, పురుషులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్యవైశ్య మహిళలు కోలాటంతో అలంకరించారు. ఆలయానికి వచ్చిన భక్తులు సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇప్పటికే ఎర్రగొండపాలెం మండలంలో పలు పంచాయతీలలో మన ఊరికి మన చంద్రశేఖర్ అన్న కార్యక్రమాల్లో తాటిపర్తి చంద్రశేఖర్ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గంగాపాలెం గ్రామంలో మన ఊరికి మన చంద్రశేఖర్ అన్న కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ రాకను పురస్కరించుకుని మన ఊరికి చంద్రశేఖర్ అన్న కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రజల అపూర్వ స్వాగతం పలుకుతున్నారని, మీ ఆదరణ అభిమానం మరవలేనిదని అన్నారు. జగనన్న పథకాలు అందుకున్న ప్రజలు జగనన్న మీద అభిమానం అశాంతం మా మీద కూడా చూపిస్తున్నారన్నారు. ఆయనతో పాటు market yard chairman Ongole Murthyreddy, MPP Kiran Goud, party అధ్యక్షులు ఓబల్ రెడ్డి, జడ్పీటీసీ విజయభాస్కర్, మాజీ ఎంపీపీ బాలగురవయ్యలతో పాటు ఆ గ్రామ నాయకులున్నారు. రైతుల వద్ద నుంచి పాలు కొనుగోలు చేసే వ్యాపారులు టెస్టర్ కలిగిన వారు తప్పనిసరిగా లైసెన్స్ పొందాలని రాచర్ల పశు సహాయ సంచాలకులు డాక్టర్ యోగానంద ప్రసాద్ తెలియజేశారు.
ప్రస్తుతం ప్రభుత్వం వారు milk act, standard act 2023 అని చెప్పేసి ఒక యాక్ట్ వచ్చింది. దాని గురించి, దానికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తున్నామండి. ఈ యాక్ట్ ద్వారా అంటే పాలు పల్లె పల్లె ప్రాంతాల్లో పాలు పట్టుకొని రైతుల దగ్గర నుంచి ఎవరైతే మిల్కో టెస్టర్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళు దానికి మిల్కో టెస్టర్ యూజ్ చేయటానికి లైసెన్స్ అనేది ఒక ఇంప్లిమెంట్ చేశారు. ఆ లైసెన్స్ ఫీజు 1000 రూపాయలు తీసుకొని సంబంధిత దగ్గరలో ఉన్న పశు వైద్యశాలలో మీరు సంప్రదిస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేసి మీకు లైసెన్స్ ఇవ్వటం జరుగుద్ది. ఈ లైసెన్స్ని ప్రతి సంవత్సరం రెన్యూల్ చేయించుకోవాలి. 1000 రూపాయలు రెవెన్యూల కాస్ట్ కూడా 1000 రూపాయలు అవుతుంది. సపోజ్ మీరు రెవెన్యూ ఇది చేయించకపోయినా, ఇన్సూరెన్స్ లైసెన్స్ తీసుకోకపోయినా సంబంధించిన అంటే జరిమానా కూడా వేయటానికి అవకాశం ఉంటుంది 50,000 దాకా. ఈ పాలు పట్టే రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకోవాలి.
మీడియా ప్రతినిధులపై జరిగిన దాడిని హేయమైన చర్యగా దర్శి తెలుగుదేశం పార్టీ నాయకులు అభివర్ణించారు. దర్శిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ ఓటమితో పాటు పరాభవం ఖాయమని తెలిసే జగన్ చొక్కాలు మడత పెట్టండని సభల్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో ఉద్దేశపూర్వకంగా మీడియా సంస్థలు ప్రతినిధులపై వైసీపీ రౌడీ మూటాలు దాడి చేస్తున్నారని మండిపడ్డారు. మొన్న రాప్తాడులో శ్రీకృష్ణ అనే విలేకరుపై దాడి, నిన్న కర్నూలు నడిబొడ్డులో ఈనాడు కార్యాలయంపై దాడి చేయడం వైసీపీ గూండాల జులంకు నిదర్శనమని అన్నారు. వాస్తవాలను ప్రజలకు చేరవేస్తున్నారన్న కక్షతో మీడియా కార్యాలయాలపై దాడులు, సీనియర్ జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ ప్రభుత్వంలో గతంలో కూడా ఇదే విధంగా దాడులు చేశారని, జగన్ రెడ్డి ఎన్ని దాడులు చేయించినా, ఎంతమంది జర్నలిస్టులకు ఇబ్బందులకు గురి చేసినా ప్రశ్నించే ప్రజా గొంతుకును ఆపలేరని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.